ఈరోజు దీపావళి కావడంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. చూశారుగా జనం, పోలీస్ కూడా అదుపు చేయలేని పరిస్థితి ఏర్పడ్డది. ట్రాఫిక్ చూడండి, ట్రాఫిక్తో మనం చూస్తున్నది కంబాల చెరువు దగ్గర ఉన్న జ్యువెలరీ షాప్ పక్కన లలిత జ్యువెలరీ చుట్టూ చూడండి, చూడండి దీపావళి సామాన్లు ఇరవై ఇరవై అంటున్నారు. దిబ్బి దిబ్బి దీపావళి మళ్ళీ వచ్చి నాగుల చవితి అన్నట్టుగా ఇదే కంబాల చెరువు సెంటర్, Jakkampudi Rammohan Rao statue, Nandam Ganraj junction road మీదుగా మన ప్రయాణం సాగుతుంది. ప్రస్తుతం యూటీ కాలేజీ రోడ్లో ప్రయాణిస్తున్నాం మనం. బిగ్ బాస్ చెప్పండి, ఎటు నుంచి ఎటు వెళ్ళమంటారు? మిత్రులారా ఫాలో అవుతున్నారు కదా మనల్ని.
మాజీ రుడా చైర్మన్ షర్మిలారెడ్డి ఇంటి గారి నుంచి మనం ప్రయాణం ఎలా వెళ్తుంది
పండగ వాతావరణం నెలకొంది.
ఉంది. పండుగ వాతావరణం ఏమి ఇంటి దగ్గర ఆకులేరాజు గారి ఇంటి వీధిలో కూడా ఎవరు లేరు. మా మిత్రులు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, చూద్దాం.
ఏమంటారు?
మిత్రులారు రండి, మా కూడా ఫాలో అవ్వండి. జర్నలిస్ట్ మిత్రులారా మమ్మల్ని ఫాలో అవ్వండి. చూడండి ఎలా వెళ్తాం కూడా వెహికల్ పెట్టుకుని దారి మీరు బాగా ఫాలో అవుతున్నారు మాకు తెలుసు.
టీటీడీ కళ్యాణ మండపం రోడ్డు మీదుగా.
టీటీడీ కళ్యాణ మండపం రోడ్డుగా మీదకి వెళ్తున్నాం. ఎవరి చేతిలో చూసినా దీపావళి సామాను ఏం కనపడట్లేదు. ఏంటి దీపావళి లేదు, ప్రభావం లేదని రోడ్లు నేను ఏంటి అసలు దీపావళి ప్రభావం ప్రజల్లో ఉందా లేదా అని రోడ్డు మీద ప్రయాణం చేయడం స్టార్ట్ చేశాను. ఒకడేమో సైకిల్ కిందకి తెలగలిగిందిగా బండి వెళ్తున్నాడు. ఏంట్రా దేవుడా ఏంటిది ఇలా ఏమైపోతుంది అసలు అని కొన్ని రోజులు పండగలన్నీ మర్చిపోతారేమో అన్నట్టుగా ఉంది. ఏంటి అసలు
ప్రతి ఏడాది
హాస్పిటల్ దగ్గర ఉన్న జనం మామూలు ప్లేస్లో లేరండి, గమనించారు లేదో. కలకల్లాడుతున్నాయి హాస్పిటల్ తప్ప మామూలు జనం లేదు. రాజాగారి వీధిలో కూడా ఎవరు జనం లేదు. హాయ్ ఫ్రెండ్స్, లైన్లో ఉన్న మిత్రులందరికీ welcome to K T V R K News. నేను మీ ఆర్కేని. సరదాగా డ్రైవ్ అండ్ దీపావళి కోసం రోడ్లు చూపిద్దామని నేను మొదలుపెట్టిన ప్రయాణాన్ని వెళ్తుంది, సాగుతుంది. ప్రస్తుతం మేము ఉమెన్స్ కాలేజీ రోడ్లో ప్రయాణం సాగుతుంది. ఏం జరుగుతుందో చూడండి. ఇంట్రెస్టింగ్ స్టోరీ చేస్తున్నాం ఇప్పుడు. స్టోరీ రాజకీయమా లేకపోతే వేరే వేరే అనేది చూడండి, చూడండి చూస్తేనే తెలుస్తుంది. ఏంట్రా బాబు ఇలా జరిగిపోయింది అనుకుంటారు మీరు. ఇది రాజేంద్ర నగర్ నెహ్రూ నగర్ వెళ్ళే రోడ్డు ఇది, తెలుసు కదా. ఓకే, ఫాలో అవ్వండి మిత్రులారా, ఫాలో అవ్వండి.
సూర్య రెస్టారెంట్ ఫేమస్ అండి ఇక్కడ. ఏవి అప్పర్ రోడ్లో ప్రయాణం సాగుతుంది ఇప్పుడు ప్రస్తుతం. ఆనాల వెంకటప్ప గారు అంటే ఈయనండి. దీపావళి సామాన్లు లేవండి ఈ రోడ్లో ఎక్కడ కూడా కొందామన్నా గురుగారు, దీపావళి సామాన్లు లేవు. చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు తమ్ముడు. మిత్రులారా, జనసేన పార్టీ ఆఫీస్ రోడ్లో వెళ్తున్నాం. వచ్చాను జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర.
ఎంతమ్మా డజన్? తొమ్మిదిలు ఎంత
అరవై అండి.
డజన్? అరవై. ఈ
ఇవి ముప్పై అండి.
ఈ
ఇవి నలభై అండి. ఇవి మూడు వంద అండి.
మూడు.
వంద అండి.
ఇవేంటి డిఫరెంట్గా ఉన్నాయి కొబ్బరికాయలు? అవి
ఇందులో దీపం పెడతారండి.
దీపం పెట్టి
తులసమ్మ దగ్గర వెలిగింది.
పులుసు దగ్గర వెలిగిస్తారు. ఓకే. ఏమ్మా వ్యాపారం ఎలా ఉంది?
వ్యాపారం ఈసారి చాలా ఉన్నాయి కదా సార్, ఏం లేదండి.
దానివల్ల తక్కువగా ఉందా? లాస్ట్ టైం బాగా అమ్మారా?
లాస్ట్ టైం
ఇప్పుడు అంటే టైం అయిపోయి కొద్ది రేట్ తగ్గిస్తాం అలాంటివి ఉంటుందా లేకపోతే వస్తున్నారా?
వస్తున్నారండి బాబు.
నా ఏమైనా టైం అవుతుంది కానీ వెళ్తలేదు అంటారు. ఒకటి పూర్వం ఇవి ఉండియా?
ఇవి ఉంది సార్, ఇవి ఇవి ఉంది అండి. ఇప్పుడు ఈ డిజైన్స్ అన్నీ వచ్చినాయి
ఇప్పుడు ఇప్పుడు అన్నీ బయట నుంచి మనకు వస్తాయి.
బయట నుంచే సార్.
ఏమ్మా నువ్వేనా అమ్ముతావు? ఎలా ఉందమ్మా వ్యాపారం?
పేపర్ లేదండి సార్.
లేదమ్మా.
ఏమీ లేదు, మాకేం సాయం చేయట్లేదు.
అంటే పెట్టుకోవడానికి లోన్ ఇస్తున్నారు కదా గవర్నమెంట్, ఏం ఇవ్వలేదా?
ఏమీ ఇవ్వలేదండి. ఇవ్వలేదు సార్. ఏ లోన్లు గట్రా ఏమి ఇవ్వలేదు.
మీరు ఏ వార్డులో ఉంటారు?
వాటి అంటే అండి, మాది ఈ ఊరు కదండి, మా ఆయన గారు వాళ్ళు ఇది.
ఈ ఊరా? ఓకే.
ఏదండి జనసేన పార్టీ అండి ఇది.
కాదు.
ఏమి ఇవ్వరండి.
Bye friends.